ఈరోజు టాపిక్ నా ఇష్టం వేరే ఉంది. సమస్య: నాకు చిన్నప్పటి నుండి ఒక ఇష్టం ఉంది. ఒక లక్ష్యంతో బ్రతుకుతున్నాను. కానీ ఇంట్లో ఎవరు నన్ను అర్థం చేసుకోరు. పైగా నేను చిన్నపిల్లని, నాకేం తెలియదు, వాళ్ళని చూడు వీళ్ళని చూడు ఎలా బ్రతుకుతున్నారో తెలుస్తుంది అని చెప్పి నన్ను అస్తమానం విసిగిస్తూ ఉంటారు. నేనేం చెయ్యాలి? నా ఇష్టాన్ని నేనెలా సాధించాలి? వివరణ: ఇక్కడ మీరు చదువు అంటే ఇష్టం లేదు అని చెప్పడం లేదు. కానీ చదువు కంటే కూడా ఇంకో దాని మీద ఎక్కువ ఇష్టం ఉంది అని చెప్పడం గమనించాలి. దీనిని ఎవరూ అర్థం చేసుకోలేదు అన్నది పిల్లలు చెప్తున్న విషయం. ఎన్నో విషయాల మీద పిల్లలకు ఇష్టం ఉండొచ్చు. కేవలం చదువు పేరు చెప్పి వారిని ఆ ఇష్టమైన వ్యాపకం, వ్యాసంగం, పని నుండి కానీ దూరం చేయకూడదు. చదువు కావాల్సింది, కానీ చదువు మాత్రమే కావాల్సింది కాదు అన్నది పిల్లలు మరియు పెద్దలు అందరూ గుర్తించాలి. ఉదాహరణకు పిల్లలకు సంగీతం, సాహిత్యం, చిత్రలేఖనం, క్రీడలు, నాట్యం, కరాటే, వ్యాయామం, యోగా, వర్తమాన విషయాలు, రాజకీయాలు, సైక్లింగ్, పర్యాటకం, ధ్యానం, వ్రాయడం, మాట్లాడడం, సేవ చేయడం, NCC, NSS scouts and guides, ఆధ్యాత్మికత, నవ్వించడం, బ్లాక్ వాయడం, క్రికెట్, రేడియో, టీవీ చూడ్డం, షార్ట్స్ ఫిలిమ్స్, ఇలా ఎన్నో వ్యాసంగాలు ఉంటాయి. వీటిలో ఒకటో రెండో ప్రతి ఒక్కరికి ఇష్టమైనవిగా ఉండొచ్చు. నిజానికి ఇవన్నీ కూడా పిల్లల వ్యక్తిత్వాన్ని మరింతగా తీర్చిదిద్దేవి. అవి అద్భుతమైన సృజనాత్మకను వెలికితీస్తాయి. పిల్లలు చదువుకోవడమే ప్రధానం అని తల్లిదండ్రులు వాళ్లకు ఇంకేమీ నేర్పించకుండా నియంత్రిస్తే వాళ్ళు చదవర్లుగా మారుతారు తప్ప పరిపూర్ణమైన వ్యక్తులుగా తయారవ్వరు. ఒక వ్యక్తి తన జీవిత నైపుణ్యాలను, ఏకాగ్రతను, నైతికతను, నిశిత దృష్టిని, పరిశీలనను, సేవా దృక్పథాన్ని, మరెన్నో సద్గుణాలను చదువుతో పాటుగా తాను ఇష్టంగా చేసే పనుల ద్వారా నేర్చుకోవడానికి అవకాశం ఉంది. అందుకై పిల్లలను పెద్దలు వారి ఇష్టాయిష్టాలను గుర్తిస్తూ మంచిని ప్రోత్సహించాలి.
పెద్దలకు తెలుసు, ఎప్పుడైనా బోర్ కొడుతుందని అనిపిస్తే ఏం చేస్తాం? ఏ సినిమాకో షికారుకో వెళ్తాం కదా. అంత మాత్రాన మనం ఉద్యోగం సరిగ్గా చేయటం లేదని అర్థం కాదు కదా. ఒక మూసలో పోతున్న జీవితంలో ఇలాంటివి ఆట విడుపు మాత్రమే. అవి మనలోని సోమరితనాన్ని, బద్ధకాన్ని తొలగించి నూతనోత్తేజాన్ని కలిగిస్తాయి. అలాంటి సమయాల్లో మనసు ఎంతో సేద తీరుతుంది. మనం సాధారణంగా చేసే పనులలో ఇంకా చురుకుగా పాల్గొంటాం. ఇదే కూడా మన అనుభవం. అలాగే పిల్లలు కూడా నూతనోత్తేజమును వారికిష్టమైన వ్యాపకములలో మునిగి తెచ్చుకునే ప్రయత్నం చేస్తారు. పిల్లలు ఒక గంట లేక 2 గంటలు ఇలాంటి కార్యక్రమాలలో పాల్గొంటే ఎంతో ఉత్సాహంగా వారి రోజువారీ పనుల మీద దృష్టి పెట్టి రెట్టింపు ఫోకస్తో పరిగెత్తుతారు. మామూలుగా గంటలో చేయాల్సిన హోంవర్క్ అర్ధగంటలో ముగించేస్తారు. పిల్లలని నిరుత్సాహపరిచి వారిలో పొంగి పొరలే శక్తియుక్తులను అడ్డుకొని ఆనకట్ట వేయొద్దు. వీలైతే వాళ్లతో పాటు మీరు చేరండి. వాడికి మీ మీద ప్రేమ, గౌరవం, మర్యాద రెట్టింపు అవుతాయి. మీ మాటే వేదంలా స్వీకరిస్తాడు. ఇది నిజం. కానీ ఇష్టం ఏదైనా అవి మంచిగా ఉండాలి తప్ప తప్పులుగా ఉండొద్దు. తప్పుడు అలవాట్లకు మనం ఇష్టం అన్న సాకుతో బ్రతుకు భ్రష్టాండు చేసుకోకూడదు. ఈ విషయంలో తల్లిదండ్రులు జాగ్రత్తగా ఉండాలి. వీలైతే తప్పుడు మార్గాలలో వెళ్లే పిల్లలకు సరి అయిన దిశానిర్దేశం చేయాలి. సూచనలు: చదువు, ఇష్టాలు వేరువేరు అని గ్రహించండి. చదువుకు ఇబ్బంది కలగని విధంగా ఇష్టం ఉండాలి. అవసరం వచ్చినప్పుడు ఇష్టమైన వాటి మీద కూడా కాస్త ఎక్కువ సమయం పెట్టడానికి వెనకడుగు వేయొద్దు. ఇష్టమైన పని చేస్తున్నాం అని చదువులో వెనకబడ్డాన్ని ఎవ్వరూ ఒప్పుకోరు. అయినా మీరు ఇష్టంగా చేస్తున్న ఏ పని అయినా చదువు మీద రెట్టింపు ప్రభావం చూపుతుంది. తద్వారా ఇంకా మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. కనీసం డిగ్రీ చేసిన తర్వాత నిజంగా మీకు ఇష్టమైన మార్గంలోనే అద్భుతాలు సాధించవచ్చు అని తెలిస్తే ఇక సంతోషంగా ముందుకు వెళ్ళవచ్చు. ప్రేరణ మంత్రం: ఇష్టంతో పనిచేసే ఏ పనిలోనైనా కష్టం కనిపించదు. అందులోనే వ్యక్తి అద్భుతాలు సృష్టించగలడు. స్ఫూర్తి. అబ్బాయికి 16 సంవత్సరాల వయసు, 12వ తరగతి చదువుతున్నాడు. తను 5 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు వాళ్ళ నాన్న కంప్యూటర్ ముందు కూర్చొని అంకెలతో మరియు అక్షరాలతో ఏదో మ్యాజిక్ చేస్తున్నాడు అని భావించి నాకు కూడా నేర్పించండి అని మారాం చేయటం మొదలుపెట్టాడు. సరే, వీడికి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఏదో చిన్న చిన్న లాజిక్స్ నేర్పిద్దాం అని కూడికలు, గుణింతాల లాంటి వాటికి సంబంధించిన చిన్న చిన్న లాజిక్స్ మరియు కోడింగ్ నేర్పడం మొదలుపెట్టాడు.
అలా 5 సంవత్సరాల వయసు నుండే కోడింగ్ నేర్చుకోవడం మొదలుపెట్టిన పిల్లాడు ఇప్పటి వరకు యాపిల్ లాంటి కంపెనీకి చిన్న చిన్న అప్లికేషన్స్ తయారు చేశాడు. ప్రస్తుతం తన ఐబీఎం కంపెనీకి ఫ్రీలాన్సర్గా పనిచేస్తూ బాగా డబ్బులు సంపాదిస్తూ తన చదువు తాను చదువుకుంటున్నాడు. ఐబీఎంలో జాబ్ సంపాదించడం అంటే మామూలు విషయం కాదు. ఐఐటి చదివిన చాలామందికి అదొక గొప్ప లక్ష్యం. అలా పిల్లలకు మంచి ఆలోచనలు మరియు ఇష్టాలు ఉంటే వాటిని ప్రోత్సహించండి. ఇంతకు ఆ అబ్బాయి పేరు తెలుసా? తన్మయ్ బక్షి. తండ్రి పేరు పునీత్ బక్షి. వీరు కెనడా దేశంలో స్థిరపడిన భారతీయులు. పిల్లలు చూశారు కదా, మన మంచి అలవాట్లకు మన జీవితాన్ని మార్చే శక్తి ఉంటుంది. మీ ఇష్ట ప్రకారం నడుచుకోవడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ ఆ ఇష్టం ఏమాత్రం తప్పుగా ఉండకుండా చూసుకోవడమే మీ బాధ్యత.